అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ పిశాచాల పగ. చింతలపూడి అనే గ్రామంలో సూరన్న అనే యువకుడు ఉండేవాడు. వాడికి తల్లి కానీ తండ్రి కానీ లేరు. దగ్గర బంధువులంటూ చెప్పుకోదగ్గవాళ్ళు కూడా ఎవరూ లేరు. వాడు అదే గ్రామంలో ఎక్కడ ఏ శుభకార్యాలు జరిగినా అన్ని పనులు కూడా భుజాన్ని వేసుకుని ఎక్కడ చిన్న పొరపాటు కూడా జరగకుండా చక్కబెడుతూ వచ్చేవాడు. అంతేకాకుండా రాత్రివేళ పులిమేరలో ఉన్న పంట పొలాల మీద దాడి చేసే అడవి పందుల్ని, మేకల్ని, గొర్రెల్ని చంపుకు తినే తోడేళ్ళని ఒంటరిగా వెళ్ళి తరిమి కొడుతూ ఉండేవాడు. ఒకరోజు గ్రామ పండితుడు వెంకటశాస్త్రి సూరన్నను పిలిచి, ఒరే సూరన్న, నువ్వు విన్నావో లేదో, ఈ మధ్య ఎక్కడి నుంచొచ్చాయో అడవిలోని చింతలతోపులోకి రెండు పిశాచాలు వచ్చి తిష్టవేశాయి. పట్నం నుంచి అడ్డదారిని వచ్చే మన గ్రామం వాళ్లను అవి గడగడలాడించేస్తున్నాయి. రాజుగారు సకుటుంబ పరివార సమేతంగా రేపు సాయంత్రం ఏదో మొక్కుబడి తీర్చుకునేవడానికి జోగులాదేవి ఆలయానికి వస్తున్నారు. ఆయనది కాస్త చపలచిత్తం, అన్నీ నిలకడలేని ఆలోచనలు. అయినా ఆ పిశాచాలు వారిలో ఎవరికి హాని కలిగించకుండా చూశావంటే రాజుగారి కోటలో నీకు మంచి ఉద్యోగం ఇప్పించే పూచీ నాది అని చెప్పారు. వెంకటశాస్త్రి చెప్పిందంతా శ్రద్ధగా విన్న సూరన్న కాసేపు మౌనంగా ఊరుకుని, అయ్యా, నాకు మన గ్రామంలోనే సుఖంగా ఉంది. రాజుగారి కోటలో ఉద్యోగం చెయ్యాలని లేదు. అయినా రాజుగారు మన గ్రామం వస్తున్నారంటే మన అతిథి కదా, ఆ పిశాచాల గొడవేదో నేను తేలుస్తానులేండి అన్నాడు. సూరన్న ఆ రోజు అర్ధరాత్రి అడవిలోని చింతలతోపుకు పోయేసరికి పాడుపడిన ఒక బావి గట్టు మీద కూర్చున్న రెండు పిశాచాలు కనిపించాయి. వాటిలో ఒకటి బాగా పొడవు, బక్క చిక్కి ఉంది. రెండవది లావుగా ఉంది, కాస్త పొట్టిగా ఉంది. అవి కటకటకమంటూ నవ్వుకుంటూ కబుర్లాడుకుంటూ ఉన్నాయి. సూరన్న ఒక చెట్టు చాటును దాక్కుని వాటి మాటలు వింటూ కూర్చున్నాడు. ఈ పొగరబోతురాజు వేటకని చెప్పి ఇదివరకు కూడా కొలను ప్రాంతానికి భటులని తరచుగా వెంట పెట్టుకుని వస్తూ ఉండటం వలన మనం అంత చక్కటి ప్రదేశం వదిలి ఈ చింతలతోపులోని పాడుబడ్డ బావిగట్టుకి చేరవలసి వచ్చింది అని తిట్టింది పొడవాటి పిశాచం.
ఇదొక అద్భుతమైన అవకాశం, జారవిడుచుకోకూడదు. ఒక్క రాజేమిటి, అతడి వెంట ఉన్న వాళ్ళందరినీ కూడా హతమార్చేయవలసిందే అని అంది పొట్టి పిశాచం. ఆ తర్వాత ఎవరు ఏం చేయాలన్న విషయం మాట్లాడుకుని రెండు పిశాచాలు కూడా ఒక నిర్ణయానికి వచ్చాయి. పొడవాటి పిశాచం రాజుగారి రథం గ్రామం పొలిమేర దాటి పక్కనున్న కొండ మలుపు తిరిగేటప్పుడు రథం మీదకి కొండపై నుంచి బండరాయిని దొల్లిస్తుంది. ఒకవేళ రాజు ప్రమాదం నుంచి బయటపడితే గ్రామంలో ఆయనకు జరిగే సన్మాన సభ వేదికని రాజుతో పాటు కాల్చి బూడిద చేసేస్తుంది పొట్టి పిశాచం. ఆ తర్వాత పిశాచాలు రెండు కొంతసేపు మౌనంగా కూర్చొని ఉన్నాయి. పొడవాటి పిశాచం హఠాత్తుగా తనకేదో కొత్త ఆలోచన వచ్చిందానిలాగా ఎగిరి గంతేసి, ఒకవేళ రాజు ఈ రెండు ప్రమాదాల నుంచి బతికి బయటపడి కోటకు వెళ్ళిపోతే మనం అలా చూస్తూ ఊరుకోవడమేనా అని అంది. ఊరుకోవటం కాదు అంటూ పొట్టి పిశాచం గట్టిగా చప్పట్లు చరిచి రెండో పిశాచంతో, రాత్రి రాజు భోజనం ముగించి ఒక్కపొడి కోసం దంతం భరిణె మూత తీయగానే నువ్వు అందులో కర్కోటక జాతి మండ్రగప్పగా ఉండి కుట్టేస్తావు అని ఒక్క క్షణం ఆగి, ఇక నేను రాణిగారు పూల కోసం బుట్టలో చెయ్యి పెట్టగానే అక్కడ రెండు తలల మిన్ననాగుగా ఉండి కాటేసేస్తాను అని అంది. ఆహా, తిరుగులేని ఉపాయం, మనం పగ సంగతి తీరిపోయినట్టే ఇంకా అని పొడవాటి పిశాచం అంది. మర్నాటి సాయంకాలం సూరన్న కొండమలుపులు దాటి గ్రామ పొలిమేర దగ్గర నిలబడి ఉన్నాడు. అంతలో రాజు వెనక పరివారంతో సహా రథంలో అక్కడికి చేరుకున్నారు. సూరన్న రాజుకు నమస్కరించి తనకు తానుగా తనని పరిచయం చేసుకుని రథం తోలేవాడితో, ఈ కొండ మలుపు దగ్గర చాలా ప్రమాదకరం, మలుపు తిరగగానే రథాన్ని రెట్టింపు వేగంతో తోలటం మంచిది. రాజుగారికి ఇక్కడ ఏదైనా ప్రమాదం జరగవచ్చునని నాకేదో భయంగా ఉంది అని చెప్పాడు. రాజు రథం తోలేవాడు ఇది విని ఆశ్చర్యపోతూ ఉండగా వెనకాల నాలుగు గుర్రాలతో ఉన్న బండిలో వస్తున్న ముసలి మంత్రి కల్పించుకుని, మహారాజా, ఇది మనకు బొత్తిగా తెలియని ప్రదేశం, అతడు చెప్పినట్లుగా చేయటం మంచిది అన్నాడు.
రాజుగారి రథం కొండ మలుపు దగ్గర వేగంగా ముందుకు దోసుకుపోతూ ఉండగా ఒక పెద్ద కొండ బండరాయి దొర్లుకుంటూ వచ్చి ఆ బాటలో మధ్యలో పడింది. ఇది చూసి రాజుతో సహా అందరూ ఆశ్చర్యపోయి నివ్వెరపోయారు. మంత్రి, సేనాధిపతి కూడా రాజుతో, మహారాజా, ఈ సూరన్న వల్లనే తమకు ప్రాణాలు దక్కాయి. ఇతన్ని ఘనంగా సన్మానించవలసిందే అన్నారు. అవునవును, తక్షణం సన్మానించవలసిందే అన్నాడు రాజు మీసం మెలిపెట్టుకుంటూ. ఆ తర్వాత రథం గ్రామంలోకి చేరింది. అక్కడ రాజు, రాణి, యువరాణి ముగ్గురిని సన్మానించేందుకు గ్రామస్తులు ఒక వేదికని ఏర్పాటు చేశారు. సూరన్న రాజుతో, మహారాజా, మీరు ముగ్గురు కూడా వేదిక పైన ఉన్న ఆసనాల్లో కూర్చోకండి. వేదిక ఎక్కగానే అవతలి వైపు దిగిపోండి, లేకపోతే ఘోర ప్రమాదం జరుగుతుంది అని చెప్పాడు. ఈ లోపల పొట్టి పిశాచం వేదిక కింద కూర్చుని దానికి నిప్పు పెట్టడానికి తయారవుతూ ఉంది. రాజకుటుంబం వేదిక మీద ఆసనాల దగ్గరకు రాగానే ఆ పని చెయ్యాలని దాని ఆలోచన. అది ముగ్గురు వేదిక ఎక్కి ఆసనాల మీద కూర్చోకుండా వాళ్ళు వెంటనే వేదిక నుంచి కిందకి దిగేశారు. రాజకుటుంబం నిలువున భస్మం అనుకుంటూ పొట్టి పిశాచం నిప్పంటించింది. ఆ వేదిక అంతా నిప్పుల్లో కాలిపోయింది. అయితే రాజకుటుంబం అప్పటికే వేగంగా వేదిక దిగేసి ఉండటం వలన దూరంగా వెళ్ళిపోయింది. ఆ మరుక్షణం వేదిక నిప్పంటుకుని మాడిపోయింది. ఇలా ఎందుకు జరిగిందో అర్థం కాక గ్రామ ప్రజలు ఆహాకారాలు చేస్తూ అరుస్తూ మంటలు నార్పే ప్రయత్నం చేశారు. ఈ సంఘటన జరిగాక సేనాధిపతి సూరన్నకేసి ఒకసారి అనుమానంగా చూసి రాజుతో, చూడబోతే ఈ సూరన్న మాయలమారిలా ఉన్నాడు. లేకపోతే జరగబోయే ఘోరాలన్నీ ముందే ఇతడికి ఎలా తెలుస్తున్నాయి? ఈ ప్రమాదాలన్నీ వీడి పన్నిన పన్నాగనే పన్నాగమేనేమో అన్నాడు మహారాజుతో. నాకు అలాగే అనిపిస్తుంది, వీణ్ణి బంధించండి అన్నాడు మహారాజు. భటులు సూరన్నను పట్టుకోబోయేంతలో గ్రామ పెద్ద కల్పించుకుని, మహారాజా, ఈ సూరన్నను మేము పసిబాలుడుగా ఉన్నప్పటి నుంచి ఎరుగుదుము. వాడు గొప్ప పరోపకారి, మాయలు మంత్రాలు నేర్చుకున్నవాడు కాదు అని చెప్పాడు.
గ్రామాధికారి అలా అనగానే సేనాధిపతి కోపంగా చూసి, నువ్వు గ్రామ పెద్దవు ఎలా అయ్యావో నాకు తెలియడం లేదు. మాయలు మంత్రాలు నేర్వాలనుకున్నవాడు ఆ సంగతి ముందుగానే పది మందికి చెప్పి వెళ్తాడా? ఈ చుట్టుపక్కల ఉన్న అడవుల్లోనూ కొండకోనల్లోనూ చాలామంది మంత్రవిద్యలు నేర్చుకున్న బైరాగులు సన్యాసులు ఉన్నారని నేను విన్నాను. ఈ సూరన్న రహస్యంగా రాత్రివేళ వాళ్ళ దగ్గరకు వెళ్ళి అన్ని రకాల క్షుద్ర విద్యలు నేర్చుకుని ఉంటాడు. సమయం వచ్చినప్పుడు వాటి ద్వారా లాభపడాలని గ్రామంలోనే ఉంటూ పరోపకారిలాగా నటిస్తున్నాడు. ఇప్పుడు మహారాజు గారు ఈ ప్రాంతాలకు రావటం వలన ఆ క్షుద్ర విద్యలన్నీ ఆయన మీద ప్రయోగించి ఆయన చేత మెప్పు పొందాలని చూస్తున్నాడు. తరచి చూస్తే ఈ సూరన్న ఆస్థానంలో ఏదో పెద్ద పదవి కోసం ఇదంతా చేస్తున్నట్లుగా కనబడుతూ ఉంది అన్నాడు. సూరన్న సేనాధిపతి అన్న కటువు మాటలేమీ పట్టించుకోకుండా ఎంతో శాంతంగా, మహారాజా, ఈ రాత్రి తమరు మహారాణి కూడా రాజభవనంలోనూ రెండు దుష్టపిశాచాల కారణంగా ప్రమాదాలకు గురి కాబోతున్నారు. నేను పక్కన ఉంటే తప్ప మీరిద్దరూ కూడా ఆ ప్రమాదాల నుంచి బయటపడలేరు అని చెప్పాడు. సేనాధిపతి ఏదో చెప్పబోయేంతలో మంత్రి, మహారాజా, ఈ సూరన్నను తమ భవనానికి తీసుకుని వెళ్ళండి. రాత్రి రానున్న ఆ ప్రమాదాల సంగతి ఏమిటో కూడా తెలిసిపోతుంది మనకు అని చెప్పాడు. దానికి రాజు అంగీకరించాడు. రాజుతో పాటు సూరన్న రాజభవనం చేరుకున్నాడు. రానున్న ప్రమాదాలేమిటో తెలుసుకోవటానికి మంత్రి, సేనాధిపతి కూడా రాజభవనానికి వెళ్ళారు. రాజు రాత్రి భోజనం ముగించి ఒక్కపొడి కోసం దంతపు భరిణను తీసుకోబోయాడు. సూరన్న ఆయనను ఆగమని తానే ఆ దంతబ్బరిని తీసుకుని మూత తెరిచి లోపల నుంచి కర్కోటక జాతి మండ్రగప్ప రూపంలో ఉన్న ఒక పొడవాటి పిశాచి తల ఎత్తడంతో మూత బిగించేశాడు. అలాగే రాణిగారు పూలబుట్టలోంచి పూలు తీసుకునేందుకు వెళ్ళగానే ఆమెను వారించి తనే పూలబుట్ట మూత తెరిచాడు. లోపల రెండు తలల మిన్ననాగు రూపంలో ఉన్న పొట్టి పిశాచం బుసలు కొడుతూ తల ఎత్తటంతో బుట్ట మూత కూడా మూసేశాడు. ఇదంతా చూసి అందరూ భయంతో వణికిపోయారు. సూరన్న రాజుతో, చూసారా మహారాజా, వీటిని మీకు తెలియకుండా భవనంలోకి వచ్చి నేను ఏర్పాటు చెయ్యలేను కదా. మీ భటులను పిలిచి ఈ పిశాచాలున్న భరిణెను బుట్టను కూడా ఆరడుగుల లోతుగల గోతిలో భూస్థాపితం చెయ్యమని చెప్పండి అన్నాడు.
ఇదంతా చూసిన యువరాణి, నాన్న, ఇంత ధైర్యశాలి, తెలివిమంతుడు మన రాజ్యానికి సేనాధిపతిగా ఉండదగినవాడు అని అంది. అవును సూరన్న, ఈ క్షణం నుంచే నువ్వు ఈ రాజ్యానికి సేనాధిపతివి అన్నాడు రాజు. నిజానికి ఇంతటి బుద్ధిశాలి మీకు మంత్రిగా ఉండడం బాగుంటుంది అని అంది మహారాణి. అవును సూరన్న, ఈ క్షణం నుంచే నువ్వు ఈ రాజ్యానికి మహామంత్రివి అన్నాడు రాజు.
తమ పదవులకు గండం పట్టేలా ఉండటంతో గుండెలు జారిపోయిన మంత్రి సేనాధిపతి ఇద్దరూ కూడబలుక్కుని, మా దృష్టిలో ఈ వీరుడు మీ తదనంతరం సింహాసనం ఎక్కడానికి అర్హుడు, యువరాణి వారికి తగిన వరుడు కూడాను అన్నారు. నాకు ఆ సంగతి తట్టనే లేదు, మీ సూచన అమోఘంగా ఉంది అన్నాడు రాజు సూరన్నను యువరాణిని మార్చి మార్చి చూసుకుంటూ. అప్పుడు సూరన్న మనసులోనే, రాజు సొంత ఆలోచన బొత్తిగా లేనివాడు, ఇటువంటి వాడి దగ్గర ఉండటం ప్రమాదం అనుకుని, క్షమించండి మహారాజా, ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రామం విడిచి వెళ్ళని వెళ్ళనని మరణశయ్య మీద ఉన్న మా నాన్నకు నేను మాటిచ్చాను అంటూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాడు. తమ పదవులకు ముప్పు తప్పినందుకు సంతోషిస్తూ మంత్రి సేనాధిపతి ఏకకంఠంతో, మహారాజా, తండ్రికిచ్చిన మాట నిలబెట్టుకోవటం కొడుకుగా సూరన్నకు ధర్మం అన్నారు. అవునవును, అదే ధర్మం అన్నాడు రాజు తలాడిస్తూ. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథలు లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.